Welcome to Raju reviews. మీరు ఆల్రెడీ 1 వీక్ నుంచి చూస్తూనే ఉన్నారు, నిఖిల్ కావ్య కలుసుకోవాలి అని మీరు చాలామంది కోరుకుంటున్నారు. సో వాళ్ళిద్దరూ జంటగా అభిమానించే అభిమానులు అయితే మాత్రం కోరుకుంటున్నారు. కానీ అంటే ఈరోజు ఏదైతే స్టార్మా పరివార్ ఎపిసోడ్ చూసిన తర్వాత అది అయ్యి అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండే అవకాశం 99% లేనున్నట్టు అనిపించింది. సో ఎందుకు నీకు ఇలాగ అనిపించింది అంటే కనుక చాలా కారణాలు ఉన్నాయి. ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యి చూసిన తర్వాత ఏంటంటే కనుక ఫస్ట్ పాయింట్ వచ్చి, సో ఎంత ఎపిసోడ్ షూట్ జరిగినా కానీ ఏదో టైంలో మాట్లాడుకునే ఛాన్స్ ఉంటుంది, కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. తర్వాత వచ్చి కావ్య గారు మాట్లాడే మాటలు కూడా వేరే అర్థం, అంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా నిఖిల్ని ఏదో ఒక మాట అనేటట్టే అనిపించింది ఎపిసోడ్ చూసినప్పుడు. సో నిఖిల్ ఇక్కడెక్కడ కావ్య గారిని టార్గెట్ చేసి ఏదో ఒక మాట అన్న వేరే అర్థం వచ్చేటట్టు మాట్లాడలేదు. కానీ కావ్య గారు అయితే మాత్రం ఇండైరెక్ట్గా అవినాష్ పేరు చెప్పో లేకపోతే వేరే వాళ్ళ పేరు చెప్పో ఆవిడ మాట్లాడడం జరిగింది. దీని తర్వాత ఎవరు నిఖిల్కి సంబంధించి వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఎక్కడ కావ్య గారు కనిపించలేదు. అంటే నేను చూసినంత వరకు ఆ బీబీ పరివార్ సంబంధించిన మెంబర్లో ఆవిడైతే మిస్ అయింది. వాళ్ళ అమ్మగారు ఎపిసోడ్ షూట్ జరుగుతున్నంతసేపు ఆవిడైతే కనిపించలేదు. సో మీరు కూడా ఎవరైనా చూస్తుంటుంటే ఒకసారి చూడండి. సో వాళ్ళ అమ్మగారు స్టేజ్ మీద ఉన్నంతసేపు కావ్య గారు అయితే కనిపించలేదు. సో వాళ్ళ అమ్మగారు షూట్ అయిపోయిన తర్వాత next cake cutting new year special ఎపిసోడ్లో కేక్ కటింగ్ టైంలో మాత్రమే మళ్ళీ కావ్య గారు కనిపించారు. సో ఏంటంటే ఎక్కడా కూడా ఎపిసోడ్ మొత్తం మనం చూసినంతసేపు గంటన్నర ఎంత ఉంది ఎపిసోడ్. సో ఎపిసోడ్ గంటన్నర టెలికాస్ట్ అయిందంటే కనుక మినిమం షూటింగ్ చాలా టైం జరిగి ఉండొచ్చు. కానీ ఎక్కడా ఎటువంటి ఇన్సిడెంట్లో కూడా నిఖిల్తో ఆవిడ మాట్లాడినట్లేదు. సో కొన్ని కొన్ని డైలాగ్స్ కొన్ని కొన్ని మాటలు అన్నది ఆవిడ, అవి ఏంటి ఒకసారి చూద్దాం. సో నేనేం చెప్తానంటే నిఖిల్ కావ్య ఇద్దరిని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో నేను రివ్యూ చెప్పిన వెంటనే కింద కామెంట్స్ పెట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళందరూ ఏంటంటే మీరు బాగా అభిమానించారు, ఆ సీరియల్ జంట అవ్వచ్చు, లేదంటే గోరింటాకు ద్వారా మెప్పించి ఉండొచ్చు, లేదంటే బిగ్ బాస్ ద్వారా. సో ఏదైతేనే బిగ్ బాస్లో అయినా 77 ఎపిసోడ్లో ఆయన చెప్పిన దాని ప్రకారం మనం అనుకున్నాం. సో మనం అనుకున్నట్టే జరగాలని ఏం లేదు, వాళ్ళ వ్యక్తిగత లైఫ్ అది. సో ఇక్కడ ఈ ఎపిసోడ్ ద్వారా నాకేం అర్థమైందంటే కనుక ఫస్ట్ వాళ్ళ అమ్మగారు వచ్చారు. సో వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు 2 yearsలో మా వాడికి మ్యారేజ్ చేస్తానని చెప్పారు. మీరు చూడకపోతే ఒకసారి చూడండి. 2 yearsలో శ్రీముఖ్ గారు అడుగుతారు ఒక క్వశ్చన్, మీ అబ్బాయికి మ్యారేజ్ ఎప్పుడు చేస్తారంటే కనుక 2 yearsలో నేను మ్యారేజ్ చేస్తానని చెప్పారు. సో అక్కడ ఎక్కడ కూడా కావ్య గారి పేరు ప్రస్తావనకు రాలేదు. సో దీన్ని పక్కన పెట్టేస్తే కనుక ఇందులోనే ఈ ఎపిసోడ్లోనే అందరూ కూడా ఫ్యూచర్లో వాళ్ళు అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎలాగుంటారు, లేదంటే ఏజ్ కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలాగుంటారు అని అంటే కనుక అందరికీ ఫొటోస్ వేశారు. కానీ ఇక్కడ నిఖిల్ దగ్గరకు వస్తేలోకి ఆ బ్లాక్ స్క్రీన్ అయితే వేయడం జరిగింది. అక్కడ శ్రీముఖ్ గారు కూడా ఒక డైలాగ్ వేశారు, అంటే ఫ్యూచర్లో మీరు ఎవరితో ఉంటారో తెలియక మేము అక్కడైతే స్పేస్ ఇచ్చాం, అంటే కావ్యతో ఉంటారా ఉండరా అన్నట్టు, అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటాడు అన్నది అక్కడైతే స్క్రీన్ బ్లాక్గా వదిలేశారు, అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటాడు అన్నది. సో అది కూడా దానికి కూడా సమాధానం లేని ప్రశ్న అనమాట. అలాగే మనకి ప్రోమో కట్ చేసినప్పుడు బిగ్ బాస్ హౌస్లో చెప్తారు, ఇక్కడ ఎందుకు చెప్తారు అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్పారు కదా కావ్య గారు. సో అది అవినాష్ యాక్చువల్గా నిఖిల్ అన్నట్టుగా ప్రోమోలో కనెక్ట్ చేశారు, కానీ ఎపిసోడ్లో అయితే మాత్రం ఆ డైలాగ్ అవినాష్ చేశారనమాట. అవినాష్ మాట్లాడుతున్నప్పుడు నువ్వు బిగ్ బాస్ హౌస్లో చెప్తావు కదా, ఇక్కడ ఎందుకు చెప్తావు మా గురించి అన్నట్టుగా. సో ఆ డైలాగ్ అవినాష్ కాదు, అది నిఖిల్కి వేశారు ఆవిడ. తర్వాత ఇటువంటి డైలాగులే. తర్వాత మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్తే అంటే ఇక్కడ ఎందుకు చెప్తాడు ఆ హౌస్లో చెప్తారు అన్నట్టుగా అది నిఖిల్ కనెక్ట్ చేశారు, కానీ ఆ డైలాగ్ వచ్చి అది వేరే సందర్భంలో వస్తుంది అనమాట. సో ఆ సందర్భంలో వచ్చినప్పుడు అందరికీ తెలిసిందే కదా అని నిఖిల్ అన్నప్పుడు పేరు చెప్పాలి అంటే కనుక ప్రియాంక గారి పేరు చెప్తారు, ప్రియాంక జైన్ పేరు. సో ఇక్కడ ఫస్ట్ ఆ స్టేజ్ మీద వచ్చిన అవకాశం ఏంటి చెప్పేదో కావ్య గారి పేరు చెప్పుకుంటే ఏదో బాండింగ్ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందను, కానీ అక్కడ ప్రియాంక గారి పేరు చెప్తారు. తర్వాత వచ్చి వాళ్ళ అమ్మగారు అడిగినప్పుడు కూడా 2 yearsలో మ్యారేజ్ అవుతుందని చెప్పారు, కానీ ఇక్కడ ఎక్కడ పేరు మెన్షన్ చేయలేదు. అలాగే కావ్య గారు ఎపిసోడ్ ఎండింగ్లోనే న్యూ ఇయర్ కేక్ కటింగ్ ఉంటుంది, నువ్వు నెక్స్ట్ ఇయర్ 2025లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏం చేస్తే బాగుంటుందని అడిగితే కనుక అంటే ఫెయిల్డ్ అంటే రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నేను రాంగ్ డెసిషన్ తీసుకోకుండా చూసుకుంటా అన్నట్టుగా ఒక మాట అన్నారు. అంటే ఇంతకుముందు ఏదో రాంగ్ డెసిషన్ తీసుకున్నా అది కూడా కనెక్ట్ అవుతుంది, అది కూడా నిఖిల్కే కనెక్ట్ అవుతుంది అనమాట. ఇంతకుముందు నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, ఇప్పుడు నేను రాంగ్ డెసిషన్ తీసుకోను అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక వాళ్ళ మధ్యలో సాంగ్స్ వేశారు, ఎటు వెళ్ళిపోయావే నువ్వు, ఏమైపోయావే నువ్వు అని చెప్పి ఒక సాంగ్ వేయడం కానీ, తర్వాత అంటే ఆవిడ నవ్వింది కానీ సిచ్యువేషన్ బట్టి నవ్వింది కానీ ఎక్కడా కూడా డైరెక్ట్గా నిఖిల్తో మాట్లాడడం అయితే జరగలేదు. సో నిఖిల్ అయితే మాత్రం ఒక్క మాట కూడా ఏమనలేదు. సో వీళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు అంటే వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఇక్కడ కావ్య గారు అయితే మిస్ అయ్యారు. సో వాళ్ళ అమ్మగారు కొంచెం పొసెసివ్ అన్నట్టుగా చెప్పారు ఆయన. సో మా అమ్మగారికి ఒక హౌస్ కొనిస్తాను అని ఫస్ట్ ఫ్లవర్ ఇచ్చాడు ఆయన. తర్వాత ఫ్లవర్ ఏమో మా అమ్మగారితో మూవీకి వెళ్ళాలి అని ఒక ఫ్లవర్ ఇచ్చాడు. ఇంకొక ఫ్లవర్ ఏమో మా అమ్మగారితో రెస్టారెంట్కి వెళ్ళాలని, అలాగే మా అమ్మగారితో ట్రిప్ వేయాలని, అలాగే మా అమ్మగారు మా నాన్నగారిని ట్రిప్కి పంపించాలని చెప్పేసి ఒక 5 ఫ్లవర్స్ వాళ్ళ అమ్మగారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ కావ్య గారి గురించి ఎక్కడ చెప్పడం జరగలేదు. అలాగే కప్పుకు సంబంధించి ఎవరి కోసం అని అంటే కనుక అది శ్రీముఖి గారి దగ్గర శ్రీముఖికే అన్నట్టుగా మాట్లాడి కప్పు శ్రీముఖి గారు ఎవరికి ఇస్తావు అన్నట్టుగా అయితే శ్రీముఖి గారికి అన్నట్టుగా ఆవిడకి ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఎటు నుంచి చూసుకున్నా కూడా అక్కడ ఏదోలాగా అవకాశం అయితే ఉంది, కావ్య గారిని కొంచెం ఇంప్రెసివ్ చేసే అవకాశం ఉంది. కానీ సో వాళ్ళిద్దరి మధ్య అంటే ఇందులో వాళ్ళ అమ్మగారుకి ఈవిడికి ఏమన్నా గొడవలు ఉన్నాయా, లేదంటే వాళ్ళ అమ్మగారి తరపున ఇష్టం లేదా ఏంటో తెలియదు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కావ్య గారు మిస్ అవ్వడం జరిగింది అక్కడ ఆ స్పాట్లో.
కావ్య గారు అయితే లేదు. సో దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే అక్కడ వాళ్ళ అమ్మగారు కూడా నచ్చలేదనో మరి ఏంటో మరి మనకు తెలియని ప్రాబ్లం గురించి మనం మాట్లాడకూడదు. సో అక్కడ ఎపిసోడ్లో అయితే కనుక వాళ్ళ అమ్మగారు కూడా కనిపించడం జరగలేదు. అలాగే నిఖిల్ కూడా ఎక్కడ కూడా అంటే తను నోటు వంట మాట్లాడలేదు, కానీ అక్కడ కావ్య గారు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అన్నప్పుడు కావ్య గారి పేరు చెప్పలేదు, ప్రియాంక జైన్ గారి పేరు చెప్పారు. తర్వాత కప్పు ఎవరికి ఇస్తావు అంటే ఇక్కడ అన్నట్టుగా అంటే కనుక అది శ్రీముఖ్ గారికి చెప్పాడు తప్ప కావ్య గారు అంటే ఆయన అన్నాడు కదా బిగ్ బాస్లోని, నేను బయటకు వచ్చిన తర్వాత కప్పుతో తన ముందు నిలబడతా అన్నాడు. సో తన ముందున్నా కూడా అదైతే షీల్డ్ ఏదైతే ఉందో తన దగ్గర పట్టుకెళ్ళడం కూడా జరగలేదు. సో తన దగ్గర పట్టుకెళ్తే తను ఏం మాట్లాడుతానన్న సెకండరీ, కానీ ఆ ప్రయత్నం కూడా జరగలేదు. సో షెట్లో జరిగిందో లేదో మనకు తెలియదు, కానీ సో జరుగుంటే కనీసం ఎండింగ్లో అన్న ఒక ఇది అవుదును. సో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ వరకు వచ్చినా కూడా యష్మి గారితో నిఖిల్ డ్యాన్స్ చేశాడు, అలాగే కేజీఎఫ్ సాంగ్కి నిఖిల్ డ్యాన్స్ చేశాడు. సో ఏదైనా సోలో పెర్ఫార్మెన్స్ లేదంటే యష్మి గారితో చేశారు తప్ప కావ్య గారితో ఎక్కడ డ్యాన్స్ చేయలేదు. అలాగే కావ్య గారు మానస్తో డ్యాన్స్ చేశారు. సో మిగతా వాళ్ళతో బాగానే ఉన్నారు తప్ప ఇక్కడ వీళ్ళతో అయితే మాత్రం ఆవిడ కనెక్ట్ అవ్వలేదు. సో ఏదేమైనా టోటల్ ఎపిసోడ్ చూసిన దాని ప్రకారం ఏంటంటే కనుక డైలాగులు వేయడం అయితే కావ్య గారు అయితే వేశారు, కానీ నిఖిల్ ఎక్కడ డైలాగులు వేయలేదు. కానీ ఎక్కడైనా ఆ ఇద్దరు కలిసి ఉంటారు అన్న సిచ్యువేషన్ 1% కూడా ఎక్కడ అనిపించలేదు. సో ఇక్కడ ఒక ప్రాబ్లం కాదు, 2-3 ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి కావ్య గారు పూర్తిగా నిఖిల్ మీద కోపంతో ఉంది ఆవిడ. సో అది పక్కన పెట్టేస్తే రెండవ విషయం వస్తే నిఖిల్ ఆవిడ కలవడానికి ట్రై చేయడానికి ఎటువంటి సన్నివేశాలు కూడా ఆయన కల్పించుకోలేదు. ఎందుకంటే కలవడానికి ఎట్టి పరిస్థితుల్లోనే ప్రయత్నం చేయట్లేదు. సో అలాగే వాళ్ళ అమ్మగారికి కూడా మరి వచ్చినప్పుడు కావ్య గారు కనిపించలేదు. సో అంటే ఎటు నుంచి చూసినా వన్ సైడ్ అంటే పర్వాలేదు, ఇటు వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఆవిడ కనిపించలేదు, అప్పుడు ఆవిడ ఎందుకు మిస్ అయ్యింది? సో వాళ్ళ అమ్మగారికి కావ్య గారికి పడట్లేదా? సో ప్రాబ్లం అక్కడ వచ్చిందా? లేదంటే నిఖిల్కి కావ్య గారికి పడకపోతే కనుక నిఖిల్ ఉన్నంతసేపు కావ్య గారు ఉన్నారు, కానీ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కనిపించలేదు. సో అది పక్కన పెట్టేస్తే కనుక వాళ్ళ అమ్మగారు మ్యారేజ్ 2 yearsలో చేస్తానని చెప్పారు, కానీ పేరు అక్కడ మెన్షన్ చేయలేదు. తర్వాత వచ్చి కావ్య గారు అయితే మాత్రం నేను రాంగ్ డెసిషన్స్ అయితే తీసుకున్నాను, ఈ సంవత్సరం నేను రాంగ్ డెసిషన్స్ అయితే నేను తీసుకోనని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. సో నిఖిల్ సైడ్ నుంచి అయితే కనుక మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరన్నా ఉన్నారు చెప్పు అని అంటే కనుక ప్రియాంక జైన్ గారి పేరు చెప్పారు. తర్వాత కప్పు విషయంలో ఇది ఎవరికన్నా ఇవ్వాలి ఏంటి అని అంటే కనుక అక్కడ మన శ్రీముఖి గారి పేరు చెప్పారు తప్ప వేరే వాళ్ళ పేర్లు ఎవరి పేరు చెప్పలేదు. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ యష్మి గారితో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసాడు తప్ప కావ్య గారితో లేదు. సో ఏ సందర్భంగా చూసినా కూడా అంటే రెండు పక్కల ఉంటే కానీ వర్కౌట్ అవ్వదు. సో అటుపక్క ఆవిడ తగ్గట్లేదు, ఇటుపక్క ఈయన చొరవ చూపించట్లేదు. అటు సైడ్ వాళ్ళ అమ్మగారు అంటే ఇక్కడ ఆయన చెప్పిన దాంట్లో కూడా మెయిన్ ప్రయారిటీ వాళ్ళ మదర్కి ఇస్తానని చెప్పారు. సో వాళ్ళ మదర్ ఎవరికన్నా తల్లిగా మొదట ప్రాధాన్యత ఇస్తారు కానీ సో అటు నుంచి కూడా ఏమాత్రం చాయిస్ ఉన్నట్టు కనిపించట్లేదు. సో ఏదైనా సరే అంటే ఇక్కడ ఎంతమంది అభిమానులు చూస్తూ ఉండుంటారు. సో నాది ఇప్పుడు వరకు నేను నిఖిల్ గురించి చేసిన వీడియోస్లో ఎక్కువ మంది ఫ్యాన్స్ కలవాలి, కావ్య నిఖిల్ ఇద్దరు జంటగా ఉండాలని చాలామంది ఆశించారు. కానీ సో ఏదేమైనా ఇంకా ఈ వీడియోలో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కనుక మీరు ఎవరైనా అభిమానించడంలో తప్పులేదు. సో అటు నుంచి కూడా ఉండాలి కదా, మీరు కోరుకుంటే తప్పు అవ్వదు కదా. సో కాబట్టి అటు సైడ్ నుంచి చూసుకుంటే కనుక వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఏం కనిపించట్లేదు. సో కాబట్టి ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత ఈ ఎపిసోడ్ చూసినంత వరకు నాకు అర్థమైంది ఏంటంటే కనుక వాళ్ళిద్దరూ కలిసి ఛాన్స్ అయితే 99% కనిపించట్లేదు. 1% ముందు ముందు పరిస్థితులు ఏమన్నా కలిపి అవకాశాలు ఉంటే దారి తీయచ్చు, కానీ ప్రజెంట్ అయితే మాత్రం శూన్యం అనమాట. అంటే వాళ్ళు కూడా బిగ్ బాస్లో క్లిప్ వేశారు, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ క్లిప్లో కూడా భవిష్యత్తులో నువ్వు ఎవరితో ఉంటావు అంటే కనుక దాన్ని బ్లాంక్గా వదిలేశారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. సో తర్వాత యష్మి గారితో డ్యాన్స్ చేశాడు కానీ కావ్య గారితో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయలేదు. ఏమన్నా డైలాగులు అన్నీ అక్కడ సింక్ అయ్యేటట్టు ఉన్నాయి, అన్నీ కూడా నిఖిల్కి సింక్ అయ్యేటట్టే సెటైర్లు అయితే వేయగలిగింది. అది కూడా డైరెక్ట్గా నిఖిల్కి సెటైర్ వేయలేదు. సో మధ్యలో శ్రీముఖి గారు అయితే మాత్రం ఇరికించే ప్రశ్నలు వేశారు. సో ఇక్కడ ఏంటంటే మీకు ఆల్రెడీ ఫ్యూచర్లో కావ్య ఎలా ఉంటుందని ఒక ఫోటో వేశారు, దాంట్లో ఆవిడ సింగిల్ ఫోటో వేశారు. ఆ ఏజ్ పెరిగిన తర్వాత ఫోటో వేశారు. వేసిన తర్వాత ఎలాగుందని చెప్పేసి నిఖిల్ని అడిగారు, నన్ను ఎందుకమ్మా బాబు ఇరికిస్తున్నావు, ఇరికించొద్దు అన్నట్టుగా వేశారు. సో ఏదేమైనా టోటల్ అంతా కూడా అంటే నిఖిల్ సైడ్ నుంచి సరదాగానే ఉన్నాడు, మీకు కౌంటర్లు ఏదేసినా తీసుకోగలిగాడు. ఆవిడ కౌంటర్ సీరియస్గా వేసింది. అక్కడక్కడ 2-3 ఇక్కడ ఫోటో దగ్గర నిఖిల్ని అడిగారు కదా శ్రీముఖి గారు ఎలాగుంది చెప్పు అని అన్నప్పుడు నన్ను ఎందుకండి బాబు ఇరికించడం అన్నట్టుగా ఆయన అనుకున్న టైం నవ్వుతుంది, అక్కడ నవ్వింది. కానీ టోటల్ ఎపిసోడ్ అంతా చూసిన దాని మీద అయితే కనుక ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఆవిడ కనిపించలేదు. సో మొత్తం మీద మధ్యలో నిఖిల్ అయితే గట్టిగానే నలుగుతున్నాడు అని అనిపించింది. సో మరి ఎటు ప్రాబ్లం ఉందో తెలియదు కానీ మధ్యలో నిఖిల్కి అయితే ఇష్టం అయితే కనిపిస్తుంది, కానీ అంటే ఇంక ఎదరికి వెళ్ళకపోతాడు. సో మరి సిచ్యువేషన్ ఏంటో మనకు తెలియదు కానీ టోటల్గా ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత వీళ్ళిద్దరూ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఎపిసోడ్ మొత్తం చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వేరే విషయం, కానీ నేనైతే చూసి చెప్తున్నాను. ఎపిసోడ్ మొత్తంలో కూడా వీళ్ళిద్దరూ ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు, ఇద్దరు కలిపి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎక్కడా చేయలేదు. వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కావ్య గారు టోటల్గా మిస్సింగ్, కనిపించలేదు. వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ కేక్ కటింగ్ దగ్గరకు వచ్చింది. అలాగే నిఖిల్కి అవినాష్ని అడ్డు పెట్టుకుని బిగ్ బాస్ హౌస్లో అయితే మాట్లాడతాడు కానీ ఇక్కడ ఎందుకు మాట్లాడతాడు అని ఒక డైలాగ్ వేయడం కానీ, తర్వాత నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ నుంచి అటువంటి నేను తీసుకోనని ఆవిడ చెప్పడం కానీ, 2025లో నేను ఎటువంటి రాంగ్ డెసిషన్ తీసుకోనని చెప్పడం కానీ, అలాగే నిఖిల్ వచ్చి ప్రియాంక జైన్ బ్యూటిఫుల్ గర్ల్ అని ఆయన చెప్పి అక్కడ కావ్య పేరు గారు చెప్పకపోవడం కానీ, అలాగే కావ్య ఫ్యూచర్లో బాగానే ఉందా అని అడిగిన దానికి కూడా తను ఏం చెప్పకుండా ఉండడం కానీ, సో తర్వాత మెయిన్ ప్రాధాన్యత అంతా మా అమ్మగారికి అని చెప్పడం, తర్వాత వాళ్ళ అమ్మగారు 2 yearsలో నీకు మ్యారేజ్ ఉంటుందని చెప్పడం. సో ఏ సిచ్యువేషన్ కూడా వీళ్ళు కలుస్తారా ముందు ముందు కలుస్తారా అన్నది ఎక్కడ కూడా అనిపించలేదు. అంటే ఈ ఎపిసోడ్ అంటే మొత్తం ఈ స్టార్ మా పరివార్ ఏదైతే ఉందో ఈరోజు సండే ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మాత్రం కలిసే అవకాశాలు 99% లేవని అనిపించాయి. సో ఏదైనా నమ్మకం ఉంచుకోవడం 1% ఉంచుకోవడంలో తప్పు లేదు. సో కలిస్తే కలుస్తారు, లేదంటే లేదు. అంటే ఎక్కువగా ఈ కావ్య నిఖిల్ జంటగా అభిమానించే వాళ్ళు అయితే మాత్రం ఈ ఎపిసోడ్ అయితే నిరుత్సాహపరిచిందనే చెప్పొచ్చు. ఎంటర్టైన్మెంట్గా అయితే ఓకే, ఎంటర్టైన్మెంట్ షోగా అయితే కనుక పర్వాలేదు. శ్రీముఖి గారు మిగతా బీబీ మా పరివారు ఎంటర్టైన్మెంట్ అయితే చేయగలిగింది. సో ఈ ఎపిసోడ్ టోటల్గా చూసుకుంటే నిఖిల్ కావ్య అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిమానులు అయితే నిరుత్సాహపరుస్తుంది. అంటే నేను కూడా చెప్పొచ్చు ఇంకా ముందు ముందు వాళ్ళు కలుస్తారు కలుస్తారని. సో కలిసేటట్టు ఎక్కడ కూడా ఒక సన్నివేశం కూడా అనిపించలేదు. మీకు చూస్తే అర్థమవుతుంది ఎపిసోడ్. సో ఎక్కడ ఎడముఖం పెడముఖంగా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా లేదు. సో వాళ్ళు కలవాలి అంటే కనుక వాళ్ళలో ఉన్న మొత్తం అటు వాళ్ళ అమ్మగారు దగ్గర మరి ఆవిడ ఎందుకు ఆవిడ వచ్చినట్టు కనిపించలేదు, మొత్తం మీద ఏదో ప్రాబ్లం జరిగింది. సో ఏదేమైనా సరే నిఖిల్ కొంచెం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే కానీ, అంటే కావ్య గారు అలాగా మెట్టు దిగి ఛాన్స్ అయితే కనిపించట్లేదు. దిగితే నిఖిలే ఓ మెట్టు దిగాలి, తనని రిక్వెస్ట్ చేసుకుని ఇవన్నీ చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే తను ప్రజెంట్ ఏంటంటే ఈ విషయం కన్నా ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా కొంచెం ఫేమ్ అయితే వచ్చింది. సో దీన్ని ఉపయోగించుకుని ఒక మెట్టు కెరియర్ మీద పెట్టడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఓకే కావ్య గారి సంగతి ఓకే, కానీ కెరియర్ డెవలప్ చేసుకోవడం చూసుకుంటాడు ఎవరైనా సరే. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పిన బాబు పెళ్ళి 2 years తర్వాత కాబట్టి ఇప్పుడు ఎంతో కొంత ఫేమ్ అయితే వచ్చింది, నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేయనే చెప్తారు ఎవరు చెప్పినా. సో ఆయన కూడా ఆ ప్రయత్నంలో ఉంటాడు తప్ప ఈ సైడ్ వచ్చే ఛాన్సెస్ తక్కువ. సో మనం మీరు అభిమానులు ఉన్నారని మనం ఏది పడితే అది మాట్లాడడానికి అవ్వదు కదా. సో కలుస్తారు ఏం కాదు అని చెప్పడానికి అయితే లేదు. సో ఫైనల్గా నాకేమనిపించిందంటే ఇద్దరు కలిసి ముందుకెళ్ళే ఛాన్సెస్ చాలా రేర్గా ఉన్నాయి. సో నా వరకు 99% కలిసే ఛాన్స్ కనిపించట్లేదు, 1% అయితే ఏమన్నా ఛాన్సెస్ ఉన్నది ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు అనిపించింది. దీంట్లో నిఖిల్ దీంట్లోనే నిఖిల్ని అభిమానించే అభిమానులు వచ్చారు. సో ఇంచుమించు ఒక 6గురు 7గురు. ఆల్రెడీ నేను ప్రోమోలో చెప్పుంటాను, ప్రోమో రివ్యూ అని చెప్పేసి. సో అందులో ఒక అభిమాని నిఖిల్ గురించి గొప్పగానే చెప్పాడు. దాని తర్వాత ఒక లేడీ కూడా ఆవేశానికి అభిమానానికి అన్నట్టుగా ఏదో ఒక డైలాగ్ మంచి ఆవేశంగానే చెప్పింది. సో బెస్ట్ హస్బెండ్ మెటీరియల్ అన్నట్టుగా చెప్పారు. సో ఏదేమైనా నిఖిల్కి ఎంతో కొంత ఫేమ్ అయితే బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా వచ్చింది. సో ఎలా వచ్చినా ఏమొచ్చినా సో దాన్ని కెరియర్గా ముందుకు ఎలా తీసుకెళ్లాలన్న ఆలోచనలో మనోడు ఉంటాడు తప్ప మీరు నేను కోరుకున్నామని చెప్పేసి నిఖిల్ కావ్య అభిమానులు కోరుకున్నారని అదే మైండ్ సెట్తో మనం ఉన్నట్టు వాళ్ళు ఉంటారు కదా. సో నాకు అనిపించింది ఏంటంటే టోటల్గా ఈ ఎపిసోడ్ అంతా చూసిన దాని మీద కలిసే అవకాశం చాలా రేర్ అనమాట. ఎందుకంటే ఆ సెటైర్లు అన్నీ చూస్తే అలాగే అనిపించింది. చివరిగా రెండే రెండు ముక్కలు ఏంటంటే, ఒకటే వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కావ్య గారు అక్కడ కనిపించలేదు, దానికి కారణం ఏంటో తెలియదు. ఎందుకంటే ఆవిడ ఎపిసోడ్లో ఆ ఎపిసోడ్లోనే లేదు, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు. సో అది పెద్ద కారణం మరి ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే అందరూ ఉన్నారు ఇక్కడ, ప్రేరణ ఉన్నది, యష్మి ఉన్నారు, మిగతా వీళ్ళందరూ ఉన్నారు, కానీ ఆవిడ లేదు. మరి ఆవిడ ఎందుకు లేదు అన్నది ఒక పాయింట్ అక్కడ ఆ ఇన్సిడెంట్లో, ఆ షూట్లో అది కూడా మేజర్ కారణమే. సో దాని తర్వాత ఆవిడ ఆఫ్టర్ 2025లో నేను ఎటువంటి రాంగ్ డెసిషన్ తీసుకున్నానని చెప్పింది. సో ఈ రెండు ప్రధానమైన అంశాలుగా చూడాలి. సో దీని తర్వాత ఎక్కడ కూడా నిఖిల్ ఆవిడని హర్ట్ చేసి మాటలైతే ఎక్కడ మాట్లాడలేదు. 2-3 డైలాగులు వేయడం అయితే ఈవిడ వేయడం జరిగింది. కానీ నిఖిల్ సైడ్ అయితే మాత్రం 1% హర్ట్ అయ్యే మాటలు అయితే మాట్లాడలేదు. సో తన పేరు చెప్పలేదు, అంటే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అన్న దగ్గర కావ్య గారి పేరు చెప్పలేదు, ప్రియాంక జైన్ పేరు చెప్పారు. కప్పు ఎవరికి ఇద్దాం, బయట ఎవరి చేతుల మీద తీసుకుందాం అని అనుకున్న దానికి కూడా దగ్గర కూడా శ్రీముఖ్ గారి పేరు చెప్పారు. కానీ కావ్య అంటే వచ్చిన అవకాశాన్ని ఆమెను ఉపయోగించుకోలేదు. సో కాబట్టి టోటల్గా ఇటు సైడ్ నుంచి కూడా కోపం అయితే లేదు, కళ్ళతో ఆ స్పెట్స్ పెట్టుకోవడం వల్ల ఆయన భావాలు అయితే మాత్రం మనకు తెలియలేదు. సో ఏదేమైనా 99% ఇది నిఖిల్ అండ్ కావ్య జంటగా అభిమానించే అభిమానులకు అయితే మాత్రం ఈ ఎపిసోడ్ ద్వారా ఏదో ఒరుగుతుంది, ఏదో జరుగుతుంది అని అనుకున్నారు, కానీ ఏం జరగలేదు, నిరుత్సాహం తప్ప ఏమీ లేదు. సో టోటల్గా ఎపిసోడ్ అంతా కూడా వీళ్ళిద్దరు కలిసి ఒకే ఫ్రేమ్లో చూద్దామంటే ఎక్కడా కనిపించలేదు. లాస్ట్లో కేక్ కటింగ్ దగ్గర తప్ప, అది కూడా చివరినేమో నిఖిల్ ఉన్నాడు, ఈ చివరేమో ఆవిడ ఉంది. సో ఇద్దరు ఒకే ఫ్రేమ్కి అయితే రాలేదు. సో 99% జరిగే అవకాశాలు తక్కువ. ఇందులో ఇద్దరు కలిపి అభిమానించే అభిమానులు ఎవరైతే ఉన్నారో కొంచెం మీకు ఇబ్బందికరమైన విషయమే, కానీ వాళ్ళిద్దరు కలుసుకునే అవకాశం అయితే లేదు. సో ఇది ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను చెప్తానని మాట ఇచ్చాను కాబట్టి ఈ చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పిన దాంట్లో అభిమానులు అంటే జంటగా అభిమానించే అభిమానులు ఎవరైతే ఉన్నారో నిఖిల్ అండ్ కావ్య అభిమానులు, నేను చెప్పిన దాంట్లో మీకు ఏమన్నా తప్పు అనిపిస్తే సహృదయంతో క్షమిస్తారని, అలాగే నిఖిల్ కానీ కావ్య గారికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరన్నా చూసి నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు అనిపించినా నాకు అనిపించింది చెప్పాను. సో ఎక్కడున్నా అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు నేను ఒకరిని. సో నేను చెప్పింది ఏమన్నా తప్పుగా అనిపిస్తే మాత్రం క్షమించండి. సో నాకు అనిపించింది చెప్పాను. సో నేను చెప్పిన విధానం మీకు ఎవరికన్నా నచ్చుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.